హైదరాబాదు విజయవాడ ప్రధాన రహదారిపై విజయవాడకు డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, నందిగామ సమీపంలోని జగ్గయ్యపేటకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుగంచిప్రోలు అనే గ్రామం. ఈ గ్రామానికి ప్రత్యేకత కల్పించినది శ్రీ తిరుపతమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం మాత్రమే కాదు, తల్లి తిరుపతమ్మ జీవితం కూడా ఎంతో గొప్పది, ఆదర్శప్రదమైనది. తిరుపతమ్మ తల్లి సాధారణ గృహిణిగా జీవితం ప్రారంభించి భర్త గోపయ్య మరణానంతరం సతీ ధర్మాన్ని ఆచరించి పేరంటాలుగా వెలసిన పుణ్యమూర్తి. ఈమెను ధర్మమూర్తిగా ఆరాధించడానికి ఎంతో పెద్ద చరిత్ర ఉంది. క్రీస్తు శకం పదిహేడు వందల ప్రాంతంలో రాజా వాసిరెడ్డి జగ్గ భూపాలుని పాలనలో ఉండే పెనుగంచిప్రోలు గ్రామంలో తిరుపతమ్మ తల్లి తన జీవనాన్ని ధర్మంతో, భక్తితో, బాధ్యతతో గడిపింది. పుట్టిన ఊరు అనిగళ్లపాడు. తల్లిదండ్రులు కొల్లా శివరామయ్య, రంగమాంబ. తన భర్త గోపయ్యతో పెళ్లి తర్వాత పెనుగంచిప్రోలు గ్రామంలో అడుగుపెట్టిన తిరుపతమ్మ తల్లి తన సత్కార్యాలతో ప్రజలందరి గౌరవం అందుకుంది. తిరుపతమ్మ అత్తవారింట అడుగు పెట్టగానే ఆ గ్రామమే కాకుండా ఆ చుట్టుప్రక్కల గ్రామాలు కూడా పాడి పంటలతో సస్యశ్యామలంగా సుభిక్షంతో కళకళలాడాయి. ఎలాంటి కరువు కాటకాలు లేకుండా ప్రజలు ఎలాంటి బాధలు పడకుండా ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో జీవించారు. ఇదంతా తిరుపతమ్మ ప్రభావమని అందరూ ఆమెను ధర్మాత్మురాలుగా కీర్తించారు. ఈ విధంగా కొంతకాలం జరిగిన తరువాత ఒక సంవత్సరం ఎండలు బాగా పెరిగి వర్షాలు కురవక కరువు కాటకాలు సంభవించినవి. ప్రజలు అహోలక్ష్మణ అని అల్లాడిపోయారు. పశువులు మేతలేక విలవిలలాడాయి. ఏడు దొడ్ల ఆలమందగల పశువులను మేపడం కోసం కంచికచెర్లకు దగ్గరలో ఉన్న ఉత్తరారణ్యాలకు బయలుదేరి వెళ్లాడు గోపయ్య. వెళ్లిన కొద్ది రోజులకే తిరుపతమ్మకు అత్త తోడికోడల ఆరళ్లు మొదలైనవి. ఇంట్లో అడ్డమైన చాకిరీ చేయించి సరిగా అన్నం పెట్టకుండా బాగా పీడించారు. చాలీచాలని ఆహారంతో చాకిరీ ఎక్కువై చిక్కిశల్యమైపోయింది. ఆ విధంగా తిరుపతమ్మ కుష్టువ్యాధి గ్రస్తురాలైంది. అత్త ఆమెను ఇంటి నుండి గొడ్ల చావిడిలోకి నెట్టివేసి అక్కడే ఉండమని ఆజ్ఞాపించింది. ఆ గొడ్ల చావిడిలో బ్రతుకు వెళ్లబుచ్చుతున్న తిరుపతమ్మకు పాపమాంబ అనే ఒక స్త్రీ ధైర్యం చెప్పి ఆమెకు సపర్యలు చేసి ఓదార్చింది. తిరుపతమ్మ ఇలాంటి స్థితిలో ఉండగా విధి వికటించి పశువులను మేపడానికి వెళ్లిన గోపయ్యను ఒక పెద్ద పులి చంపివేసింది. విషయం తెలిసిన తిరుపతమ్మ భోరున విలపించి ఇక తను జీవించడం అనవసరమని తలచి విధి విధానం తెలుసుకుని తన అవతార సమాప్తం గురించి గ్రామాధికారులకు తెలియజేసి తాను ఈ క్షేత్రమునందే దేవతగా వెలసి భక్తుల కోర్కెలు తీర్చెదనని మాఘశుద్ధ పౌర్ణమి నాటి అస్తమించు సూర్యునిలో గోపయ్య స్వామిని, ఆనాడు ఉదయించు చంద్రునిలో తనను ఆచంద్రతారార్కం దర్శించి తరించగలరని వారికి తెలియజేసింది. అంతేకాకుండా గొడ్ల చావిడిలో పడి ఉన్న తనకు చివరి దశలో ఎన్నో సేవలు చేసిన పుణ్యాత్మురాలైన ముదిరాజు పాపమాంబను కూడా తిరుపతమ్మ కరుణించింది. ఈనాటి నుండి తన ఆలయంలో పూజలు నిర్వహించే వరం పాపమాంబ వంశీకులకే చెందుతుంది అని తిరుపతమ్మ పాపమాంబకు కూడా వరం ప్రసాదించింది. ఆనాడు సహగమనమనే సంప్రదాయం కొనసాగుతుంది. వెంటనే చితిపై ఆమె తన భర్త పాదరక్షలు తన ఎదపై పెట్టుకుని ఆమె సహగమనం చేసి తన తనువు చాలించి వెంటనే దేవిగా అవతరించి గ్రామవాసుల చేత పూజలందుకొన్నది. ఆ విధంగా వెలసిన దేవియే పుణ్యమూర్తి తిరుపతమ్మ పేరంటాలుగా ప్రసిద్ధి పొందినది. పదిహేడవ శతాబ్దంలో గుంటూరు జిల్లా అమరావతి రాజధానిగా శ్రీరాజవాసిరెడ్డి జగ్గభూపాలుడు పవిత్ర మున్నేటి తీరమున పెనుగంచిప్రోలు గ్రామములో శ్రీలక్ష్మీ తిరుపతమ్మకు ఒక ఆలయం నిర్మించారు. ఈ ఆలయంలో తిరుపతమ్మతో పాటు గోపయ్య విగ్రహం కూడా ప్రతిష్ఠింపబడినది. ఆ తరువాత ఆ ప్రాంగణంలోనే గ్రామ దేవత అయిన శ్రీ ఆదిశక్తి మద్ది రామమ్మ అమ్మవారి గుడి, ఉన్న ఊరు అంకమ్మ అమ్మవారి గుడి, వినుకొండ అమ్మవారి గుడి, మల్లయ్య, చంద్రమ్మ, జ్యేష్ఠాదేవి మొదలగు సహదేవతలు ఈ ఆలయంలో నిత్య పూజలతో ఆరాధింపబడుతున్నారు. వాని అన్నింటిలో తిరుపతమ్మ అమ్మవారి గుడియే ప్రధానమైనది మరియు భక్తుల తాడికి కలది కూడా. ఇవాళ కేవలం ఒక గ్రామస్తుల తల్లిగానే కాకుండా అన్ని జిల్లాల భక్తుల మనసులు కట్టిపడేసిన శ్రీ తిరుపతమ్మ తల్లి మహిమ అమోఘం. కాలక్రమంలో ఈ క్షేత్రం మహాక్షేత్రంగా మారి ప్రాచీన పూజా విధానాలు, సాత్విక ఆరాధనతో భక్తుల విశ్వాసానికి చిహ్నమైంది. ప్రతి మాఘ పూర్ణిమ, ఫాల్గుణ పూర్ణిమలతో పాటుగా ప్రత్యేక ఉత్సవాలు, రంగుల మహోత్సవాలు అద్భుతమైన వైభవంతో జరుపుకుంటారు. తిరుమలేశుని దివ్య సంకల్పం ఫలంగా శ్రీ తిరుపతమ్మ తల్లి కలియుగంలో శక్తి స్వరూపిణిగా భక్తులను కాపాడుతున్నారు. ఈ అమ్మవారి ఆలయంలో తిరుమల క్షేత్రం వలె భక్తులు తలనీలాలు సమర్పించడం, పసుపు కుంకుమలతో పూజలు చేయడం, అన్నప్రాసనం, నామకరణం వంటి పవిత్ర కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇటీవల అమ్మవారికి వజ్రకిరీటం సమర్పించడం భక్తుల భక్తి చాటుతోంది. ఇప్పుడు గోపయ్య స్వామికి బంగారు తలపాగా సమర్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. శ్రీ తిరుపతమ్మ తల్లి క్షేత్రం భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలుస్తోంది. కాలక్రమంలో ప్రాంతీయ భక్తుల గుండెలను దాటి దేశం నలుమూలల నుండి భక్తులను ఆకర్షించిన ఈ పవిత్ర స్థలం సాత్విక పూజా విధానాలతో భక్తుల హృదయాలను తాకుతోంది.